Brain Up Kids వాళ్ళ ఈ పెయిడ్ టెలికాలింగ్ ఇంటర్న్షిప్ మీకోసమే. ఆ వివరాలేంటో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా ఈ అవకాశం ఏంటి, ఎవరు అందిస్తున్నారు, ఆ బేసిక్ డీటెయిల్స్లోకి వెళ్దాం. ఇక్కడ మనం మాట్లాడుకుంటున్న రోల్ పేరు టెలికాలింగ్ ఇంటర్న్. Brain Up Kids అనే సంస్థలో ఇదొక వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ అనమాట. సింపుల్గా చెప్పాలంటే పేరెంట్స్కి ఫోన్ చేసి వాళ్ళ ఎడ్యుకేషనల్ ప్రోగ్రామ్స్ గురించి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేయాలి, అంతే. మరి రోజు ఏం చేయాలి అంటారా? చాలా సింపుల్. పేరెంట్స్తో ఫోన్లో మాట్లాడాలి. Brain Up Kids programmes గురించి వాళ్ళకు అర్థమయ్యేలా చెప్పాలి. వాళ్ళకేమైనా డౌట్స్ ఉంటే ఓపిగ్గా క్లియర్ చేయాలి. ఒకవేళ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపిస్తే ఒక ఆన్లైన్ డెమో సెట్ చేయాలి. ఆ ఇంకో ముఖ్యమైన విషయం, మాట్లాడిన కాల్స్ డీటెయిల్స్ అన్నీ ఒక రికార్డ్లా మెయింటైన్ చేయాలి. అయితే మరి ఈ జాబ్ ఎవరికి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది, ఎవరికి అంతగా సూట్ అవ్వకపోవచ్చో చూద్దాం. స్టూడెంట్స్, ఫ్రెష్ గ్రాడ్యుయేట్స్, ముఖ్యంగా మాట్లాడటం ఇష్టం, కొత్త విషయాలు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్లకు ఇదొక వరం లాంటిది. అదే ఆఫీస్కెళ్ళి పని చేయాలి అనుకునే వాళ్ళకి లేదా ఫోన్లో మాట్లాడాలంటే కొంచెం ఇబ్బంది పడేవాళ్లకి ఇది అంత కరెక్ట్ ఆప్షన్ కాకపోవచ్చు. సరే, పనుల గురించి తెలిసింది కదా, ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. ఈ ఇంటర్న్షిప్ చేస్తే మన కెరియర్కొచ్చే అసలైన బెనిఫిట్స్ ఏంటి, ఆ రియల్ వాల్యూ ఏంటో చూద్దాం.
అన్నింటికన్నా ముందు అందరూ ఎదురుచూసేది స్టైపెండ్. అవును, ఈ ఇంటర్న్షిప్కి ప్రతి నెల ఐదు వేల రూపాయలు స్టైపెండ్ ఉంటుంది.
డబ్బుతో పాటే మన రెజ్యూమేలో పెట్టుకోవడానికి కొన్ని సూపర్ స్కిల్స్ కూడా వస్తాయి. ప్రొఫెషనల్గా ఎలా మాట్లాడాలి, సేల్స్ బేసిక్స్ ఏంటి, ఇలాంటివి నేర్చుకోవచ్చు. ఇవి ఏ జాబ్కి వెళ్ళినా పనికొస్తాయి కదా. అంతేకాదు, కస్టమర్స్తో ఎలా డీల్ చేయాలి, ఇంట్లో నుండి పనిచేస్తూ టైం ఎలా మేనేజ్ చేయాలి, ఇలాంటి ప్రాక్టికల్ స్కిల్స్ కూడా నేర్చుకుంటారు. ఇది కేవలం స్టైపెండ్, స్కిల్స్తో ఆగిపోదు, ఇంకా చాలా ఉన్నాయి. ఇంటర్న్షిప్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తే ఒక అఫీషియల్ సర్టిఫికేట్ ఇస్తారు. బాగా పర్ఫామ్ చేస్తే లెటర్ ఆఫ్ రికమెండేషన్ కూడా ఇస్తారు. ఇప్పుడు బాగా గ్రో అవుతున్న ఎడ్టెక్ ఇండస్ట్రీలో డైరెక్ట్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. వీటన్నిటితో పాటు ఇంట్లో నుంచే పని చేసుకునే ఫ్లెక్సిబిలిటీ. ఇదొక కంప్లీట్ ప్యాకేజ్ కదా.
అప్లికేషన్ ప్రాసెస్ ఏంటో, ఆ నెక్స్ట్ స్టెప్ ఏంటో ఇప్పుడే తెలుసుకుందాం.
అప్లై చేయడం చాలా అంటే చాలా సింపుల్. జస్ట్ రెండే రెండు స్టెప్స్. ఫస్ట్, మీ సీవీ లేదా రెజ్యూమేని లేటెస్ట్ డీటెయిల్స్తో అప్డేట్ చేసుకోండి. సెకండ్, వాళ్ళిచ్చిన అఫీషియల్ కాంటాక్ట్కి మీ అప్లికేషన్ పంపించేయండి. అంతే, చాలా ఈజీ కదా.
కానీ ఒక్క విషయం, అస్సలు లేట్ చేయొద్దు. ఎందుకంటే పొజిషన్స్ చాలా తక్కువ ఉన్నాయి, ఫాస్ట్గా ఫిల్ అయిపోతాయి. సో వెంటనే అప్లై చేయడం బెటర్.